హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు నేను 1.5 కేజీ బాస్మతి రైస్ని ఎలా బగారా రైస్ చేసుకోవాలని చూపించబోతున్నాను. ముందుగా బవన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, అందులో జీరా వేసి, మనకి బిర్యానీకి కావలసినవన్నీ పట్ట, ఏలచి, లవంగ, మరి బగారా ఆకు అన్నీ వేసేసి మంచిగా దాన్ని ఫ్రై చేసుకుందాము. అది ఈ కలర్ నుంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూడండి ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి మనము ఒక 1 మినిట్ ఇట్లా ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని కలుపుకుందాము. ఈ స్టేజ్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. వేసుకొని మంచిగా దాన్ని ఫ్రై చేయాలి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనము 1.5 కేజీ బాస్మతి రైస్ నేను పెద్ద గ్లాస్ తోటి కొలత చూసిన, అది నాకు 6 గ్లాసు బియ్యం అంత వచ్చింది. దానిపైన ఒక కొంచెం బియ్యంలో వచ్చినాయి. దాన్ని బట్టి నేను కొలత చూసి 6 గ్లాస్ అంటే 12 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే బాస్మతి రైస్ ఆల్రెడీ నేను దాన్ని కడిగి పెట్టుకున్నాను, అందుకే అది నానింటుంది కాబట్టి 6 గ్లాసుకి 12 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని సాల్ట్ వేసుకున్నాను. ఎలాగైనా కర్రీలోకి వేసుకుంటాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని బాగా ఉడకడానికి మూత పెట్టేస్తున్నాను. 5 మినిట్స్ అయిన తర్వాత నేను ముందుగానే కొత్తిమీర, పుదీనాని కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. అది ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి నీళ్ళు మంచిగా మరిగేంత వరకు మూత పెట్టేస్తున్నాను మరలా నేను.
ఇప్పుడు మూత తీసి చూస్తే నీళ్లు మంచిగా మరుగుతున్నాయి. ఈ స్టేజ్లో మనం ముందుగానే 1.5 కేజీ బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. అన్నం స్పూన్ తీసుకొని కలిపేసుకుని మళ్ళీ ఉడకడానికి, మంచిగా ఉడకడానికి బియ్యము నేను మళ్ళీ మూత పెట్టేస్తున్నాను ఉడకడానికి మంచిగా. ఇప్పుడు చూడండి, మంచిగా ఉడికింది. ఈ స్టేజ్లో మనము కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకోకుండా ఒక 5 మినిట్స్ అలాగే ఉడికించుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్ విరగకుండా, బాస్మతి రైసు ముద్ద ముద్ద అవ్వకుండా 5 మినిట్స్ ఇలాగే ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టి లాస్ట్లో ఇంత గ్యాప్ ఎలా వదలాలని వీడియోలో చూపించినాను, అంత గ్యాప్ వదులుకొని 5 మినిట్స్ రైస్ని మనము వేడి చేసుకోవాలి. తర్వాత కంప్లీట్గా మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేస్తే ఒక 5 మినిట్స్ అయిన తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఆలు కుర్మతోటైనా చికెన్ కర్రీతోటైనా సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది.